ప్రకృతి సహజ ఆవాసాలపై వాతావరణ మార్పులు చూపే ప్రభావం గురించి ప్రజలకు అవగాహన కలిగించడం కోసం ప్రతి సంవత్సరం మార్చి ఇరవై మూడున ప్రపంచ వాతావరణ దినోత్సవం నిర్వహించబడుతుంది. సమాజ భద్రత, శ్రేయస్సు కోసం జాతీయ వాతావరణ జలసేవలు అందించే సహకారం గురించి ఈరోజు గుర్తు చేసుకుంటారు. వాతావరణంలో చోటు చేసుకు వాతావరణంలో చోటు చేసుకుంటున్న మార్పులకు సంబంధించి వాతావరణంపై అధ్యయనం చేసేందుకు పంతొమ్మిది వందల యాభై మార్చి ఇరవై మూడున నూట ఎనభై దేశాల సభ్యత్వంతో ప్రపంచ వాతావరణ సంస్థ ప్రారంభించబడింది. ఆ సంస్థ ఏర్పడిన రోజును ప్రపంచ వాతావరణ దినోత్సవంగా నిర్ణయించారు. ఐక్యరాజ్యసమితి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఈ దినోత్సవం జరపబడుతుంది. పదహారవ శతాబ్దం చివరిలో మరియు పదిహేడవ శతాబ్దపు మొదటి అర్ధభాగంలో అనేక రకాల వాతావరణ పరికరాలను కనుగొన్నారు. థర్మామీటర్, బైరోమీటర్, హైడ్రోమీటర్, అలాగే గాలి వర్షపు గేజ్లు. పదహారు వందల యాభైలో సహజ తత్వవేత్తలు వాతావరణ పరిశీలనను క్రమపద్ధతిలో రికార్డ్ చేయడానికి ఈ పరికరాలను ఉపయోగించడం ప్రారంభించారు. సైంటిఫిక్ అకాడమీలో వాతావరణ డైరీలను ఏర్పాటు చేశాయి. పరిశీలన నెట్వర్క్లను నిర్వహించాయి. ప్రపంచ వాతావరణ సంస్థ ఐక్యరాజ్యసమితి యొక్క సంస్థ. అంతర్జాతీయ వాతావరణ సంస్థ స్థానంలో ఇరవై మూడు మార్చి పంతొమ్మిది వందల యాభైన సృష్టించబడింది. ఇది పంతొమ్మిది వందల యాభై ఒకటిలో సభ్యదేశాన్ని వారి జనాభా భద్రత కోసం వాతావరణ శాస్త్రం, కార్యాచరణ హైడ్రాలజీ మరియు ఎర్త్ సైన్సెస్ రంగాల్లో సమన్వయం చేయడానికి కార్యకలాపాలను ప్రారంభించింది. మొదటి ప్రపంచ వాతావరణ దినోత్సవం ఇరవై మూడు మార్చి పంతొమ్మిది వందల అరవై ఒకటిన నిర్వహించబడింది. ఆధునిక కాలంలో వాతావరణంలో అనేక మార్పులు వస్తున్నాయి. ఓజోన్ పొర దెబ్బతింటుంది. ఫలితంగా ఎండలు ఎక్కువ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ వాతావరణంలో జరిగే మార్పుల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.